भाभी इधर आओ।
కొంచెం
जरा जरा
ఇట్లే పదాం
సార్ ఈ రెండే
పోదాం
పెన్షన్ ఎంత వస్తుంది?
పోదాం.
పెడదాం.
రాపా. కొంచెం రా అన్న. రా, రమణ కొంచెం.
అయ్యి అడ్డం వెళ్ళిపోతాం పా.
వాళ్ళకి ల్యాండ్ ఉందంట, బాగున్నావా? ల్యాండ్ ఉందంట, సైట్ ఉంది.
కంప్లీట్.
దగ్గర.
बहुत दिन भाई को साठ हजार देते, मोटा है बोलते.
साठ हजार हम ना क्या ना करे क्या
छह हजार इच बहुत ज्यादा अम्मा, इससे पहले गवर्नमेंट कितने देते थे?
क्या काम कर सकते हैं? मालूम हमारे बच्चे लोग, हमारे बच्चे देखें सोचो।
अच्छी बात
ऐसे चलो
చూడడం లేదు. It is your responsibility. ఏదైనా కానీ నేను చెప్తాను, ఇది ఆయన్ని వ్యక్తిగతంగా మాట్లాడడం సిస్టంలో చెప్తాను. సెక్రటేరియట్ ఎంప్లాయీస్ మీరు వాళ్ళ డోర్ స్టెప్స్ దగ్గరికి పోయి వాళ్ళని అడిగితే ప్రభుత్వం ఇచ్చేటివి వాళ్ళు అప్లై చేసుకునే ఒకటి వెసులుబాటు ఉంది. మీరు అది వదిలేస్తున్నారు. ఇంత డీసెంట్రలైజేషన్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ జరిగిండేదే ప్రజలకు మరింత పరిపాలనా సౌలభ్యం జరగాలి. మీకు ఇంత చిన్న ఏరియా అప్పచెప్పినా you don't get focus. దాని మీద ఫోకసే కాదు. చాలా ఈజీ టాస్క్ ఇది. మీరు నెలలో రెండు గంటలు కేటాయిస్తే ప్రతి ఇంటి మీద డేటా ఉంటుంది. ఈయన దగ్గర డేటా లేదంటే డేటా లేదంటే
స్వామి.
బాగుందమ్మా, బాగున్నారా?
అని పిలుస్తాండే.
పెద్దాయనా కొట్టా.
ओडियाना।
मैं भी जरा जरा ऐसा।
अभी तुम इधर फिरना।
శానిటేషన్ ఎవరు? దోమల మందు కొట్టలేదా?
ఏం రాలేడా దోమల మందు ఏం రానే రాలే.
శానిటేషన్ ఎవరు? నటరాజన్న కమిషనరా?
అవును సార్.
ఆ గ్రీవెన్స్ వింటా ఉన్నారా?
అవును.
ఏమింటున్నారు?
అదే దోమల మందు కొట్టలేదు, ఇంకా సిల్ట్ తీయలేదు సార్ డ్రైన్కి. ఇక్కడ మామూలుగా వర్కర్ పనిచేస్తే ఆమె రిటైర్డ్ అయింది సార్. నేను కూడా మన ఇరవై వార్డులో ఉంటాను సార్. నేను కూడా ఈవినింగ్ కూడా వన్ వీక్ అవుతుంది సార్. అప్పటి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది సార్.
వన్ వీక్ లోపల ఒకసారి కూడా చేయలేదన్న.
సార్ డ్రైన్కి వేస్తున్నాం సార్, మేము చేస్తున్నాం. అంటే మనం ఒలిసాబ్ రోడ్ నుంచి వర్కర్ని ఇక్కడ డిప్యూట్ చేసుకొని ఆఫ్టర్నూన్ టూ డేస్ ఒకసారి ఇక్కడ చేస్తున్నాం సార్. డోర్ టు డోర్ అయితే జరుగుతుంది సార్.
టూ డేస్ వన్స్ నువ్వు చేస్తే వాళ్ళు ఎందుకు పదహైదు రోజుల వరకు చేయడం లేదంటారు?
ఈ ఈ వార్డులో వచ్చే ఆయమ్మ సార్, ఈ వార్డులో వచ్చే ఆయమ్మ రిటైర్డ్ అయింది.
లేక చేస్తారు. ఇది ఇంకోటి దోమలది ఫాగింగ్ మొన్న ఒక రోజు పెట్టేసి నా ఫోటోలు పెట్టినారు.
అవును సార్.
ఈ ఇక్కడంతా ఫాగింగ్ చేయకపోతే ఎట్ట? ఎయిటీ పర్సెంట్ రోగాలు దోమలతో వస్తుండే ఊర్లో. కుక్కలు దోమలే ఊర్లో ఇబ్బంది పడుతుండే జనాలు. కమిషనర్ వచ్చినాక ఆ కుక్కలది కూడా ఏదో చేయాలి.
అందులో కూడా మెడిసిన్ ఎక్కువ వేయాలి కదా దాంట్లో ఊరిలో కొట్టి స్మోక్ వస్తుంది కదా, దానివల్ల ఇది ప్రాబ్లం లేదు. కుక్కలు పెడతాను.
కుక్కల్ని కొద్దిగా సీరియస్గా తీసుకోండి. అయితే అయితే కానీ బుచ్చి కేసులు పెట్టి పెడతారు.
ఏం కాలేదు, మందు పెడతాను సార్.
నా రోజు ఒకడు వాట్సాప్ పెడతాడన్న నాకు నాకు దొరికిందని.
పెడతారా సార్? నేను చంపిన కుక్కలు కూడా చూసినాను సార్. రోజు మందు పెట్టి చంపుతా మటన్ పెడతాను.
కుక్కల్ని ఒక వారం రోజులు గట్టిగా ఊరంతా పెట్టి పారేసేయండి, అయిపోయింది. పెడితే పెట్టుకోలే, కేసు పెడతాం.
ఇదన్నా ఒక నెల నెల నెల.
లాయర్ బాయ్ ఎక్కువ ఉన్నాయి సార్, కుక్కలు అయితే ఎక్కువ ఉన్నాయి సార్.
చేయి, ఒక వారం రోజులు గట్టిగా చేసేసి అన్ని చోట్ల ప్రజల నుంచి కంప్లైంట్ రాకుండా చేసేసి మీరు చేయించాల నాయకులు మున్సిపాలిటీ. ఏమ్మా బాబే,
करेक्ट।
ఎవరు వాటిలో వాళ్ళు గట్టిగా కొట్టలేదంటే చేసేయండి, కేసులు పెడితే పెడతారు. అసలు మేము చూసుకుంటాం.
सर अब एक बात सर, क्या कहते हो, ये घर में का कचरा सब ले ले जाकर नाले में डालते हैं, वो नाले में डाले तो वो अटक लेता कुछ नहीं, पानी कैसे जाता है?
బాత్ బోల్తో బాబే, సిస్టమ్ is గలీజ్ అయింది.
हाँ।
ఓటర్ డబ్బులు అడిగినాడని రాజకీయ నాయకులు డబ్బులు కొడతారో లేదా రాజకీయ నాయకులు డబ్బులు కొడతారని ఓటర్ అడుగుతాడో తెలియదు. రెండోది, అందరికీ అన్నీ కాళ్ళ, ఎవరికి రోడ్డు వెడల్పు కాళ్ళ, కారు రాళ్ళ. కానీ సైట్ కొనుక్కునేటప్పుడు గీతలు గీసింటే కొనుక్కుంటారు. ఇది బజార్ అంటారా, నాకు రోడ్డు కావాలంటారు. రోడ్డే కాదు, మీరు ప్రజలకు బాధ్యత లేదు, నాయకులకి బాధ్యత లేదు. దాని పరిణామాలు ఇవన్నీ. మా ఇంటి కరెంటు కావాలా, మా ఇంటి ముందర వైరు పోకూడదు, మా మిద్దె మీద వైరు పోకూడదు, ముందర పోలు ఉండకూడదు, కానీ కరెంటు కావాలా, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు కావాలా. మా ఇంటి ముందర కాలువ పోకూడదు, కానీ మాకు డ్రైనేజ్ ఉందల్లా. ప్రజల్లోనూ ఉంది, మనలోనూ ఉంది. అది ఈ తుమారా సబ్జెక్ట్ నైలే.
అవే ఆడికి గ్యాస్ ఆఫీస్ మొన్ననే చెప్పినాంనా నీకు మొన్న.
గ్యాస్ కా ప్రాబ్లం.
గ్యాస్ సబ్సిడీ పడడం లేదంటే
ఆహా, ఆఫీస్ కా ఆఫీస్ కాడికి పోయి అది ఏడ ఏడ
బ్యాంక్ లింకేజ్ కూడా ఉందండి. యాభై రూపాయల సబ్సిడీ పడతా ఉంది. మామూలు ఇది గ్యాస్ పడ్డం.
అది చాలా మందికి ఉంది నాది. యాభై రూపాయలు పడుతుంది, మిగతా అమౌంట్ పడ్డాను.
చెక్ చేయండి, నాకు ఎందుకు చెప్పండి, ఫాలోఅప్ दो दिन रहे ना, मैंने दस हजार
पीछे
नहीं आए तो ज़्यादा ही नहीं होता। బాగాలేనటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మీ దగ్గర రావాలని చెప్పి ఆశించద్దండి అమ్మా, మీరే పోండి. అవన్నీ దైవ కార్యాలు, మీరు ఆ పని చేయండి, తప్పేం కాదు అది.
నా ఇట్లా తిరుగు.
अभी तो फिरो अभी।
మావి.
కొంచెం సైడ్.
బ్యాంక్
రమణా.
तुम्हें आती हैं भाई, कहते हैं बेंगलुरु या तिरुपति जाना है।
ఏం చేస్తారు? ఎవరు మీకా? ఏమి
మీరు
ఆధార్ కార్డు.
మీరు డీటెయిల్స్ ఇచ్చేయండి.
అట్లా మాట్లాడద్దు. ఆయన పెట్టు బా ముందర. బాబీ జరా.
కొంచెం ఇట్లా జరగండి.
అత్తారన్నా తీసుకో. అన్నా తెలుసా?
మొఖాలు బాగా.